మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ట్రెండ్స్కి షాపింగ్కి అయితే వెళ్ళామండి. పిల్లలు నేనుని ట్రిప్కి అయితే వెళ్తున్నామని చెప్పాం కదా, వాటికైతే ఇంక డ్రెస్సులు అవి కొనుక్కోమనేసి అన్నారు తిను. అలాగే అక్కడి నుంచి అయితే ఫోన్ చేసి మీరు రిలయన్స్ షాప్కి వెళ్ళండి, నేను చెప్తాను ఎందుకు వెళ్ళాలో అనేసి అన్నారండి. అలా సడన్గా అన్నీ చెప్తారనమాట. మాకైతే ముందేం చెప్పరు. ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళిపోయిన మనిషి నైటు ఒక ఎయిట్ థర్టీ అలా అయ్యే వరకు రాలేదండి. మేము అప్పుడే షాపింగ్కి వెళ్ళి వచ్చామన్నమాట. నాకు కూడా కొంచెం అదొకలా ఉంది. రాగానే టీ అయితే పెట్టమని అన్నారు. నేను ఎప్పటిలాగా ఒక పొరపాటు చేశాను.
అది ఎయ్యి
అసలే లేదా?
అసలు అసలు అదే మనకు దగ్గర బంధువు లేకపోతేనే
పంచదార లేదా? కట్ చేసి కట్ చేసి మా ఆయన గారికి ఇష్టమైంది పంచదార. కానీ నేను ఎప్పుడు వేయకుండా ఇచ్చేది టీలో పంచదార వేయకుండా టీ ఇస్తాను. అసలైంది ఇష్టమైందే పంచదార.
అప్పుడు పగులుతుంది.
డాడీ ఐస్ క్రీమ్ తీసుకున్నాను ఫ్రెండ్స్.
డాడీకి టీ ఇస్తాను.
నేను స్ట్రాబెర్రీ తీసుకున్నాను, మా మమ్మీ గ్రేప్ తీసుకుంది.
ఆపు, అంత రాదు, అంత.
నేను ఎక్కువ సార్లు టీలోని పంచదార వేయడం అయితే మర్చిపోతానండి. ఈరోజు మా చిన్న పాప అయితే మాత్రం అది వీడియో తీసిందనమాట. ఇంకా అది మీతోనైతే నేను షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇలా చేస్తారా? పంచదార వేయడం అయితే మర్చిపోతారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఈరోజు వడలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, నేను మిక్సీలోనే గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండర్లోనైతే నేను వేయలేదు. కొంచెం క్వాంటిటీ అయితే మిక్సీలోనే వేసేస్తాను. వన్ అవర్ పప్పుని నానబెట్టుకొని కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి. పప్పు కూడా మరీ మెత్తగా సాఫ్ట్గా కాకుండా చిన్న బరగ్గా ఉండాలన్నమాట. ఇది రుబ్బుకున్న తర్వాత వన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని లోపు మన పని అయిపోద్ది కదండి. ఏదైనా పనులుంటే చూసుకొని అప్పుడు ఇవైతే వడలు వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఈ ట్రిక్ అయితే యూజ్ చేసి చేయండి. ఎక్కువ క్వాంటిటీ అయితే ఎలాగా మనం గ్రైండర్లోనే వేస్తాము. అప్పటికప్పుడు టిఫిన్లోకి అనుకునేటప్పుడు వన్ అవర్ నానబెట్టుకొని మీరు ఇలా ఒకసారి చేసి చూడండి, బాగుంటే కనుక నాకు కామెంట్ కూడా చేయండి. అయితే నాకు నిన్న ఒక కామెంట్ అయితే వచ్చిందండి, మటన్ కీమా కర్రీ ఎలా చేయాలక్క అనేసి. ఇంక ఈరోజు అయితే మాత్రం తప్పకుండా కీమా కర్రీ ప్రాసెస్ అయితే నేను చెప్తానండి. ఇంకా టిఫిన్ అది చేయడం అయిపోయిందనమాట. తినైతే ఈరోజు బయటికి వెళ్ళే పని ఉంది, ఇంకా మధ్యాహ్నం కూడా నేను లంచ్కి అయితే రానని చెప్పారు. తనకైతే వాళ్ళలోని కొబ్బరి చట్నీ అయితే వేసి అయితే పెట్టానండి. కొబ్బరి చట్నీ ప్రాసెస్ కూడా ఇంకా అందరికీ తెలిసిందే కదండి. ఇంకా పుట్నాల పప్పుని కొబ్బరి అలాగే జీలకర్ర వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి అయితే మిక్సీ చేస్తాను. దానికైతే సింపుల్గా పోపు అయితే పెట్టుకున్నానండి. ఆవాలుని జీలకర్ర ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని చాలా సింపుల్గా అయిపోద్ది. డిఫరెంట్గా టిఫిన్ అది ప్రిపేర్ చేసుకున్నామన్న ఇదైతే మనకు ఉంటుంది కదా. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చేటప్పుడు కూడా ఇడ్లీలు అలాగే దోశలు కాకుండా ఇలా వడలు వేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్.
మనం వాళ్ళకి టిఫిన్ కొంచెం వెరైటీగా పెట్టినట్టు కూడా ఉంటుందండి. నేనైతే ఎక్కువ ఈ టిప్పే నేను ఫాలో అవుతాను. ఇంకా తనకైతే టిఫిన్ పెట్టానండి. ఇంకా పిల్లలు నేను కూడా తినేసామన్నమాట. ఈరోజు అయితే నేను కొబ్బరన్నం చేస్తున్నానండి. సేమ్ బిర్యానీ లాగే చెయ్యాలన్నమాట. కాకపోతే వెజిటేబుల్స్ అవి అయితే నేను ఇందులో ఏం యాడ్ చేయను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని అందులోని ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి పాలు అయితే నేను క్వాంటిటీ అయితే మీకు చెప్తున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున పాలు అయితే రెడీ చేసుకోవాలి. నేను నాలుగు గ్లాసులు చేస్తున్నానండి. ఎనిమిది గ్లాసులు అయితే కొబ్బరి పాలు వేసి ఇందులో సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఇది బాగా మరుగుతున్నప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసుకొని ఇవి టూ విజిల్స్ వేయించుకుంటే కొబ్బరి అన్నం అయితే చాలా సింపుల్గా అయిపోద్దండి. టేస్ట్ చాలా మంచిది. పిల్లలకి కొబ్బరి పాలతో చేసింది పెడితే పిల్లలకి కూడా చాలా మంచిదండి. ఈ మధ్య కొంచెం హెయిర్ ఫాల్ అది చాలా మందికి అయిపోతుంది కదా. నేనైతే కొంచెం రెగ్యులర్గానే కొబ్బరి ముక్కలు ఎక్కువ ఉంటే చేస్తానండి. ఇంకా అదైతే పక్కన పెట్టాను. పెట్టిన తర్వాత కీమా కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి నేను అర కేజీ కీమాకి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలు కోసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనైతే కీమా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇందులో సాల్ట్ వేసుకొని ఇందులోని వాటర్ అయితే మొత్తం అంతా పోయే వరకు ఇంకిపోయే వరకు అయితే బాగా డీప్ ఫ్రై చేసుకున్నట్టు చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకొని పెట్టుకున్నాం కదండి, అది ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకో పెద్ద ఉల్లిపాయనైతే మాత్రం మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేశాను కదండి, ఇంకా అది కూడా ఇందులో నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోంచి కూడా మొత్తం అంతా వాటర్ పైకి వచ్చే వరకు మొత్తం అంతా ఫ్రై చేయాలండి. చేసిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాతే కారం అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం దీని టేస్ట్ అంతా మనం దీన్ని ఇక్కడ ఫ్రై చేసిన దగ్గరే యాడ్ అవుతుంది అనమాట. వాటర్ వాటర్గా ఉన్నప్పుడే మనం ఉప్పు కారము మసాలాలు అన్నీ అయితే వేయకూడదండి. ఇందులో మొత్తం వాటర్ అయితే ఇంకాలి. ఇప్పుడు కారం వేసిన తర్వాత కూడా మొత్తం వాటర్ అంతా లేకుండా ఆయిల్ పైకి తేలిన తర్వాత మటను మొత్తం కైమా అంతా ములిగే వరకు వాటర్ అయితే వేసుకొని, నాకైతే ఇందాక వేసిన సాల్ట్ అయితే ఇంకా సాలలేదండి, అదైతే వేసుకున్నాను. ఇదైతే నేను కుక్కర్లోని పెట్టేసుకుందాం అనుకుంటున్నానండి. ఇదిగోండి ఈలోపు కొబ్బరి రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగాని. టూ విజిల్స్ అయితే వేయించుకున్నానండి. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనైతే నేను నా దగ్గర మటన్ మసాలా ఉందండి, ఇంకా మటన్ మసాలా కూడా నేను యాడ్ చేస్తున్నాను.
కుక్కర్లోని ఇంక ఇది పెట్టేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా షాపింగ్కి వెళ్ళే పని ఉంది, ఇంకా అందుకని చెప్పనమాట. కీమా అయితే నార్మల్గా వండినా ఉడికిపోద్దండి, కాకపోతే మనకి ఇంకా పని ఉన్నప్పుడు అయితే మాత్రం కుక్కర్లోనే పెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టుకొని ఇదిగో చూడండి, ఒక పెద్ద ముక్కలు అయితే ఉన్నాయని చెప్పి నేను ఐదు విజిల్లు అయితే వేయించుకున్నాను. ఇలా ముక్కలు అవి ఏమీ లేకుండా ఓన్లీ కీమా అయితే మూడు విజిల్లు పెట్టుకుంటే కూర అయితే రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్ ప్రాసెస్. దీనికైతే కంపల్సరీగా మా చిన్న పాపకి ఇలా ఏమైనా ఏ రైసులు చేసినా సరే కంపల్సరీగా రైతా అయితే ఉండాలన్నమాట. ఇంకా రైతా కూడా నేను ప్రిపేర్ చేసానండి. చేసిన తర్వాత అయితే మేము భోజనాలు అయితే చేస్తామండి. ఎందుకంటే ఇంకా షాపింగ్ అంటే కొంచెం బేగా బయలుదేరితేనే బాగుంటుంది కదండి, అందుకని అనమాట. ఇంక షాపింగ్ అంటే ట్రెడిషనల్ వేర్ ఏవైనా తీసుకోవాలన్నా, ఇంకా పిల్లలకి ఏవైనా కొనాలన్నా, నేను కూడా ఏవైనా డ్రెస్సులు లాంటివి అవి తీసుకోవాలంటే కంపల్సరిగా ఇక్కడ నేనైతే ట్రెండ్స్కే వెళ్తాను. ఒకవేళ నచ్చకపోతే అప్పుడు మ్యాక్స్కి వెళ్తామండి. మ్యాక్సిమం మా దగ్గర ఉన్న టాప్స్ అయినా ఏవైనా ట్రెండ్స్లో కానీ మ్యాక్స్లో కానీ తీసుకున్నవే. అక్కడికైతే ఇంక బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మేము మేము భోజనాలు అవి చేసేసి ఇంకా బయలుదేరేటప్పటికైతే తను ముందే చెప్పారు ఎండది లేకుండా చూసుకోండి అని. కాకపోతే నిన్నైతే ఒక త్రీ థర్టీ అలా అయ్యేటప్పటికే ఎండ అయితే ఏమీ అనిపించలేదండి. ఇంకా అందుకని చెప్పి అయితే బయలుదేరాము. ఇంకా బట్టలు అవన్నీ అయితే తీసి బయట పెట్టానండి. చాకలతనికి అయితే ఐరన్కి ఇచ్చాను, మా ఇంటి వెనకాతలే ఉంటారని చెప్పాను కదా. ఇంకా అక్కడ నుండి బయలుదేరుతున్నాం. ఇదిగో చూడండి, మేము వెళ్ళేటప్పటికైతే కొంచెం ఎండగానే ఉంది కానీ అంతలా అయితే మాకైతే ఏం తెలియట్లేదు అనమాట. షాప్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పిల్లలు నేను డ్రెస్సులు అవి ఏం తీసుకున్నాం ఏంటి అన్నీ మీకు చూపిస్తాను. మీకు అందులో నేను వేసుకున్న డ్రెస్సుల్లో కూడా మీకు ఏ డ్రెస్ అయితే బాగుందనిపించిందో చెప్పండి. ఇదిగోండి, ఎండాడి నుంచి అయితే స్టేడియం వరకు వచ్చిన తర్వాత స్టేడియము ఆపోజిట్లోనే ఇదిగోండి ట్రెండ్స్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ అయితే పిల్లలకి చిన్నప్పటి నుంచి అయితే నేను మ్యాక్సిమం ఇందులోనే తీసుకునేదాన్ని అండి, ఎందుకంటే కొంచెం బాగా మెత్తగా ఉంటాయి. కాకపోతే అప్పుడు నేను సిఎంఆర్ సెంటర్కి వెళ్ళి అక్కడ ట్రెండ్స్లో కొనేదాన్ని. ఇంకా షాపు ఎప్పుడైతే ఇక్కడ కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారో నేను ఇక్కడ కంపల్సరీగా ఇక్కడే తీసుకుంటాను. కొంచెం దగ్గరలో ఉంటుంది, అలాగే కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి క్లాత్లు అయితే మాత్రం. రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి ఇంట్లో పిల్లలు వేసుకునేవి అవన్నీ ఇందులోనే తీసుకుంటాము. ఇంకా వచ్చిన తర్వాత అయితే నార్మల్గా ముందైతే కుర్తా సెట్సే తీసుకుందామని వచ్చాము. కాకపోతే ఏమైనా టాప్స్ ఏమైనా బాగుంటాయేమో అని చూస్తున్నాం అనమాట. పిల్లలు అయితే మాత్రం క్రాప్ టాప్స్ కొన్ని, అలాగే కట్ టాప్స్ అయితే కొన్ని తీసుకుంటామని అంటున్నారు. ఇంకా అవైతే వెతుకుతున్నామండి. డ్రెస్సులు మాత్రం కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉందండి షాప్లోని. ముందైతే పిల్లలకి సెలెక్షన్ అయిపోయింది అనుకోండి, అప్పుడు నేను తీసుకోవచ్చని. ఇదిగో చూడండి, ఇవైతే సెలెక్ట్ చేసుకొని ట్రయల్ రూమ్కి అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఫస్ట్ నేను చూపించాను కదండి, ఇంకా అవైతే ఎయిట్ నైంటీ నైన్, ఇప్పుడు ఇది ఎయిట్ నైంటీ నైన్ అండి. ఈ టాప్స్ అన్నీ ఎయిట్ నైంటీ నైన్ అనమాట. ఆఫర్స్ అయితే ఏమీ లేవండి, దీని మీద ఉన్న ప్రైస్లే మొత్తం అన్నీ ఎయిట్ నైంటీ నైన్లే. కాకపోతే క్లాత్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా ఫ్రాక్స్ కూడా చూసామన్నమాట. ఇంకా ఫ్రాక్స్ అయితే మాత్రం ఇవి త్రిపుల్ నైన్ అండి. ఇవి కూడా బాగున్నాయి ఫ్రాక్స్. కాకపోతే పిల్లలు కొంచెం బాగా హైట్ అయిపోవడం వల్ల ముడుకులు పైకి అయితే వచ్చాయండి ఆ గౌన్లు. ఇంకెందుకులే అని చెప్పి ఇంకా అవైతే పక్కన పెట్టామన్నమాట. కొంచెం లాంగ్ ఫ్రాక్స్ అయితే బాగుంటాయని చూసాం కానీ లాంగ్ ఫ్రాక్స్ అయితే అసలు ఎక్కడా లేవండి. క్రాప్ టాప్స్ దగ్గరికి వచ్చేటప్పటికైతే ఇదిగో చూడండి ఇలాంటి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే కొంచెం సింపుల్గా ఉన్నవైతే బాగుంటాయి మమ్మీ, మరీ అంత హెవీగా అయితే బాగోవు అన్నారు. ఇంకా షర్ట్స్ లాంటివి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చూసామండి. కాకపోతే తీసుకునేటప్పుడు ఇంక పిల్లలకి ఏది నచ్చితే అదే తీసుకుంటే బాగుంటుందని పిల్లలైతే ఇందులోని కొన్ని క్రాప్ టాప్స్ అయితే కొంచెం సింపుల్గా ఉన్నవి తీసుకున్నారు. మా చిన్న పాప అయితే మాత్రం మమ్మీ నాకు ఈ గౌన్ అయితే నచ్చింది కానీ పొట్టు అయిపోయింది మమ్మీ అనేసి అంటుంది. ఇంకా అంత పొట్టుగా ఉంటే మాత్రం తీసుకోదండి అంత బేగాని, కొంచెం పొడవుగా ఉంటే తీసుకుంటుంది. ఇదిగోండి ఇదైతే బాగుంది కదమ్మా వేసుకొని చూడని ఇదైతే నేను హ్యాంగర్కి ఉందైతే ఇచ్చాను. కాకపోతే పైనున్న షేప్ అయితే తనకు నచ్చలేదండి. హ్యాండ్స్ దగ్గర అయితే ఎందుకో నాకు లూజ్గా అనిపించేస్తుంది అన్నది. అయితే ఈ లోపు మా షాపింగ్ అవుతుందండి. దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు పిల్లలు అయితే కనిపించారు సెల్ ఫోన్లు పట్టుకొని అందరూ మాట్లాడారండి మాతోని. నాకు పిల్లలు ఎవరైనా ఇలా కూర్చుంటే మాత్రం నేను కంపల్సరీగా వెళ్ళి మాట్లాడతాను అనమాట. అయితే ఈ పాప దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మాత్రం ఎంతసేపు మాట్లాడుతున్నా అదిగో చూడండి పిలుస్తున్నా మనల్ని చూడట్లేదు. ఒకసారి చూడమ్మా ఇటువైపు అక్కాలు ఉన్నారు హాయ్ చెప్పన్నా అసలు ఫోన్లోని చూసుకొని ఉండిపోయిందండి. ఇంకా అక్కడ నుండి వచ్చాము. అది పాప వీడియో తీసిందండి, అందుకే పెట్టాను. పిల్లలది ఇద్దరిది సెలక్షన్ అయిపోయిన తర్వాత పిల్లలైతే మమ్మీ కొంచెం కుర్తా సెట్స్ ఏవైనా ఉంటే చూసుకొని నీకు జర్నీలో బాగుంటాయి శారీస్ కన్నా అని, గుళ్ళకి వెళ్ళినప్పుడు శారీస్ కట్టుకుందు అంటే నేనైతే చూసానండి. స్టార్టింగ్ వేసుకుంది పిల్లలు బాగుంది అన్నారు కానీ నాకు అది కంఫర్టబుల్గా లేదండి. క్లాత్ అయితే చాలా గట్టిగా అనిపించింది. ఇది నాకు నచ్చింది, చాలా స్మూత్గా ఉంది, బాగుంది. అది పిల్లలకు నచ్చలేదు. ఇదేమో కొంచెం వేసుకున్నాను కానీ లూజ్ అయిపోయిందండి. నార్మల్గా అయితే నేను ఎం తీసుకుంటానన్నమాట. ఈరోజు ఎం వేసుకుంటే లూజ్ అయింది అన్నాను. ఇదిగోండి ఎస్ తెచ్చారు. ఎస్ అయితే నాకు కరెక్ట్ ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా మళ్ళీ వెళ్ళి అన్నీ ఎస్లే తెచ్చారండి. వేసుకున్నాను, చాలా బాగున్నాయి. ఈ లోపు తనైతే ఫోన్ చేశారండి. ఫోన్ చేసి పక్కనే రిలయన్స్కి అయితే వెళ్ళండి నేను వస్తాను అనేసి అంటే చిన్న పాప వెళ్దాం మమ్మీ అంటుంది. ఎందుకమ్మా అంటే ఇంక వీళ్ళ డాడీ అయితే ఫోన్ నాకు ఇమ్మనమని ఇంక రోజు వీడియో ఎడిటింగ్ల కోసం అలాగా ఫోన్లు తీస్తున్నావు, హ్యాంగ్ అయిపోతున్నాయి, లేకపోతే ఎంబీ ఫుల్ అయిపోతుందని వస్తుంది, వద్దు వేరే ఫోన్ ఏదైనా తీసుకో, ఎందుకు అంత దీనిలాగా అదే ఫోన్ అలా గంటలు గంటలు దాని మీద కష్టపడ్డం, ఒకసారి మీరు చూస్తూ ఉండండి నా పని అయిపోయింది నేను ఈలోపు షాప్ దగ్గరికి అయితే వచ్చేస్తాను అనేసి అన్నారు.
ఇంకా తిను వస్తారు కదా అని చూసామండి. పాప అయితే ఫోన్ సెలెక్ట్ చేసింది అనమాట. మొత్తం అంతా అయిపోయింది. నార్మల్గా క్యాష్ ఇచ్చి అయితే ఎప్పుడు తీసుకోమండి. ఎంత తక్కువ రేట్ ఫోన్ అయినా ఏదైనా సరే ఒక్క గోల్డ్ అయితేనే అమౌంట్ పెట్టి తీసుకుంటాం, కానీ ఇంకా ఏ వస్తువు తీసుకున్నా ఈఎంఐ మీదే తీసుకుంటాం అనమాట. పాప అయితే ఒక ఫోన్ సెలెక్ట్ చేసిందండి ఫైనల్, కానీ అది థర్టీ టూ థౌజండ్ ఎంతో చెప్పారనమాట. ఫిఫ్టీ థౌజండ్లో కూడా బాగుంది, కానీ ఇంక అంత రేటుది అయితే నాకు వద్దని చెప్పాను నేను. ఇంతకుముందు ఒక టూ త్రీ మినిట్స్ వీడియో చేసేదాన్నండి. అప్పుడు చాలా సింపుల్గా అయిపోయేది. తర్వాత ఒక టెన్ మినిట్స్ వీడియో దగ్గరికి వచ్చేటప్పటికి కూడా చాలా కొంచెం కష్టమైతే అనిపించింది. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాటి నేను ఏదైనా వీడియో పెట్టాలంటే మాత్రం చాలా లేట్ అయిపోతుందండి. బాగా ఇబ్బంది పడుతున్నాను. నిన్న పెట్టిన థర్టీ మినిట్స్ వీడియో అయితే చాలా లేట్ అయిపోయిందండి. అందుకే నిన్న వీడియో రిలీజ్ అయ్యేటప్పుడు కూడా చాలా లేట్ అయిపోయింది. అసలు నేను ఆ వీడియో పెట్టే వరకు నేను అది పూర్తిగా పెట్టగలనా, లేకపోతే అది ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఏమైనా రెండు వీడియోలు పెట్టాలా అని చాలాసేపు ఆలోచించాను అనమాట. నిన్నటి వీడియో మాత్రం బాగా ఇబ్బంది పెట్టిందండి. ఇంకా ఫ్యూచర్లో ఏమైనా పెద్ద వీడియోస్ పెట్టాలంటే అవ్వదు కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా పిల్లలు కూడా మమ్మీ ఇంకో ఫోన్ అయితే మార్చేసుకో మమ్మీ, ఎందుకు ఊరికే కష్టపడ్డం అనేసి అన్నారు. ఈ ఫోన్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా ఈఎంఐ ప్రాసెస్ అంతా కిందకైతే వెళ్ళి చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ కింద సెక్షన్లోనైతే ఉంటుందండి, వెళ్దాం అన్నది. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి అప్పటి వరకు అయితే మాకు ఆ విషయం చెప్పలేదండి. కిందకి వెళ్ళిన తర్వాత అయితే ఒక విషయం చెప్పిందనమాట, అది మీకు చెప్తున్నాను నేను. మేము చూసేటప్పుడు అందులోనైతే ఫోర్ కలర్స్ ఉన్నాయండి. పర్పుల్ కలరు, బ్లూ కలరు, అలాగే బ్లాక్, ఇంకా క్రీమ్ కలర్ ఉన్నాయన్నమాట. మేము ఆ బ్లూ కలరు పర్పుల్ కాకుండా బ్లాక్ కానీ క్రీమ్ కానీ అనుకున్నాము. కిందకి వెళ్ళేటప్పటికి ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, ఏంటి ఒకే ఒక సింగిల్ పీసే ఉందండి, అది కూడా బ్లూ కలర్ ఉంది, అది కూడా సర్ఫ్ కలర్లో ఉందండి. అస్సలు మాకైతే అది నచ్చలేదు. అయినా ఎందుకు అంత కాంప్రమైజ్ అయ్యి తీసుకోవడం, స్టాక్ ఉంటే చూడండి అంటే లేదన్నదండి. అన్న తర్వాత మేము కిందకి వెళ్ళిన తర్వాత అయితే పాప అయితే ఖచ్చితంగా చెప్పింది, మమ్మీ వద్దు, ఎందుకు ఓన్లీ సింగిల్ పీస్ ఉంటే తీసుకోవడం, మనము వెనకాతల నేను ఎప్పుడు వేసుకున్నా ట్రాన్స్పరెంట్దే వేసుకుంటానండి. నేనైతే ఏమి పెద్ద పౌచ్లు అలాంటివి అయితే నేను యూజ్ చేయను అనమాట. ఇంకా వెనకాతల ఉన్న బ్లూ కలర్ అయితే క్లియర్గా కనిపిస్తుంది సర్ఫ్ కలర్ అని. ఇంకా అందుకని చెప్పి తనకు ఫోన్ చేస్తే అయితే వచ్చేయండి ఎందుకులే అని అంటే ఇంక ఇంటికి వచ్చానండి. వచ్చిన తర్వాత మధ్యాహ్నం అయితే ఇంకా కొంచెం కర్రీ అయితే ఉంది. వీళ్ళు హాఫ్ కేజీ కైమా అంటే ఇద్దరు పిల్లలు తినలేరు కదండి, అది ఉండిపోయింది. ఇంకా రసం పెట్టి రైస్ అయితే పెట్టాను. తినైతే టీ పెట్టమనేసి అన్నారు కదండి, మీకు మార్నింగ్ ఫస్ట్ స్టార్టింగ్లో చూపించిందని అనమాట ఇదంతాని. అప్పుడు టీ పెట్టాను నేనేమో ఈ కంగారులో పంచదార ఏమో వేయకుండా ఇచ్చానండి. పిల్లలు మేము కింద ఐస్ క్రీమ్ అయితే తినేసి వచ్చాము. ఇంకా నాకు టీ అయితే వద్దనుకుని వచ్చేటప్పటికి తను టీ పెట్టమన్నారనమాట.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ మాట్లాడుకున్న మాటలన్నీ స్టార్టింగ్లో పెట్టాను కదండి. ఇంకా ఫోన్ అయితే ఇంక తీసుకోవడం అవ్వలేదు. తినేమన్నారంటే రేపు ఒకవేళ అయితే కనుక రేపు తీసుకుందాం, లేదంటే ఇంక ట్రిప్ నుండి వచ్చాక తీసుకుందాం అన్నారు. ఈ లోపు మీరు ఏమైనా నన్ను సజెస్ట్ చేస్తే నాకు ఏ ఫోన్ బాగుంటుందో చెప్పండి. చాలామంది వీడియో చూసే వాళ్ళలోని ఈ ఫోన్స్ కోసం వాటి కోసం తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు కదండి, అందుకని నేను సజెషన్ అయితే అడుగుతున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.